T twenty world cup లో భారత్ కు ఆరంభంలోనే భారీ షాక్ తగిలేలా కనిపించింది. అవును, ఎందుకంటే క్రికెట్ పసికోన అమెరికా జట్టు బౌలింగ్ లో మరియు బ్యాటింగ్ లో అద్భుతమైన పరిణితి కనపరిచింది. భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ భారత్ ను ఆదుకోకపోతే ఫలితం మరోలా ఉండేది. టాస్ ఓడి భారీ స్కోరే లక్ష్యంగా బ్యాటింగ్ ఆరంభించిన భారత్ కు కళ్లెం వేస్తూ డాషింగ్ ఓపెనర్ అభిషేక్ శర్మను డకౌట్ గా వెనక్కి పంపింది అమెరికా జట్టు. ముఖ్యంగా యుఎస్ఏ పేసర్ షాడ్లీ షాక్విక్ నాలుగు వికెట్లు పడగొట్టి పొదుపుగా బౌలింగ్ చేయడం గమనార్హం. ఒక పక్క సూర్యకుమార్ యాదవ్ ఒంటరి పోరాటం చేస్తుంటే భారీ హిట్టింగ్ ఆడే రింకు సింగ్ లాంటి బ్యాటర్ సింగిల్స్ తీయడానికి కూడా అష్ట కష్టాలు పడ్డాడంటేనే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. చివరిలో అమెరికా ఇద్దరు ప్రధాన బౌలర్స్ గాయాలతో వెనుదిరగడం, ఆ రెండో ఓవర్లో సూర్యకుమార్ యాదవ్ తెలివిగా భారీ షాట్లతో రెచ్చిపోయి ఆడాడు. నలభై తొమ్మిది బంతులు ఎదుర్కొన్న సూర్యకుమార్ యాదవ్ పది ఫోర్లు నాలుగు సిక్స్లతో అజేయంగా ఎనభై నాలుగు పరుగులు చేసి ముందుండి నడిపించడంతో భారత జట్టు ఇరవై ఓవర్లలో నూట అరవై ఒక్క పరుగులు చేయగలిగింది. నూట అరవై రెండు పరుగుల లక్ష్యంతో బరిలోదిగిన యుఎస్ఏ భారత బౌలర్స్ దెబ్బకు పదమూడు పరుగులకే మూడు వికెట్లు కోల్పోయి పీకలోతు కష్టాల్లో పడింది. కానీ మిడిల్ ఆర్డర్ బ్యాటర్స్ అద్భుతమైన పోరాటం కనబరచడంతో ఒకనొక దశలో యుఎస్ఏ జట్టు భారత్ కు పోటీనిచ్చేలా కనిపించింది. భారత సంతతి యుఎస్ఏ బ్యాటర్స్ సంజయ్ కృష్ణమూర్తి ముప్పై ఏడు పరుగులు మరియు శుభం ముప్పై ఏడు పరుగులు చేసి రాణించినప్పటికీ భారత బౌలర్ సిరాజ్ మూడు వికెట్లతో పాటు మిగతా బౌలర్స్ కూడా సమిష్టిగా రాణించి ప్రత్యర్థికి కళ్ళం వేశారు. యుఎస్ఏ జట్టు ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట ముప్పై రెండు పరుగులు మాత్రమే చేయగలిగింది. ఇరవై తొమ్మిది పరుగుల తేడాతో అమెరికాపై విజయాన్ని అందుకున్న భారత జట్టుకు ఘనమైన ఆరంభమే లభించిందని చెప్పాలి. ఈ మ్యాచ్ లో జరిగిన పరిణామాలతో పదో తారీఖున పాకిస్తాన్ జట్టు ఫామ్ లో ఉన్న యుఎస్ఏని ఎలా ఎదుర్కొంటుందో ఆసక్తికరంగా మారింది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆశిస్తున్నాం. Thank you for watching.